మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ ఫైవ్ జీరో ఫైవ్ జీరో ఫైవ్ నైన్ జీరో టూ త్రీ సెవెన్ ఎప్పుడు నీళ్లు చూడకూడదు చిన్నప్పుడు నేనొక్కడినే కష్టపడుతున్నానని నాకు సాయంగా ఉండాలని చదువు అబ్బలేదన్న వంకతో చదువు మానేసావు ఇప్పుడు నీ తమ్ముళ్ళిద్దరూ వచ్చారు మరుదులిద్దరికీ మంచి వచ్చాయి తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు చూడుమధు చదువుకున్నోళ్ళే వృద్ధులోకి రావాలని ఏమీ లేదు కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు నీకు ఉన్నాయి నువ్వు తరుచుకుంటే కాని తట్టు ఏదీ లేదు పైగా నీకు సాయిగా మేమందరం ఉన్నాం నమస్కారం వచ్చేవారి నుంచి వంద పచ్చడి బాటిల్ వంద మసాలా ప్యాకెట్లు ఎక్కువ ఎక్కువేయండి మార్కెట్ లో మీ ప్రోడక్ట్స్ మంచి పేరు వచ్చింది చాలా బాక్స్ లోపల అలాగే సార్ ఇక మీద మీ ఆర్డర్ సగం వేయండి సరిపోతుంది అదేంటండి మీ పచ్చళ్ళు అమ్ముడుపోక చాలా స్టాక్ అలాగే ఉండిపోయింది ఇప్పుడు అందరూ రుచి పచ్చళ్ళు రుచి మసాలానే అడుగుతున్నారు మా నల్లుడి గురించి తక్కువగా అంచనా వేశారు కదా ఇప్పుడేమంటారు ఎలాగైతేనే అతను వృద్ధిలోకి వస్తే చాలు వాడు బాగుంటే నాకు సంతోషమేగా ఎవడరా వాడు ఇన్నాళ్ళుగా వ్యాపారం చేస్తున్నాను నిన్నగాక మొన్న వచ్చినోడు వాడు నాకు పోటీయా వాణ్ణి పెరగనివ్వకూడదు వాణ్ణి ఇక్కడికి రప్పించండి నేను మాట్లాడతాను నమస్కారం అండి రమ్మన్నారంట నీ పచ్చళ్ళ కంపెనీ మూసేయాలి నీకెంత కావాలి ఐదు లక్షలు ఇస్తాను చాలా ఐదు లక్షలు కాదు యాభై లక్షలు ఇచ్చిన నా కంపెనీ మూయడం జరగదు బాగా ఆలోచించుకొని చెప్పు ఈ వ్యాపారంలో పుట్టి పెరిగినోడ్ని నాతో పోటీ పడకు నా చేతి కింద ఆరు వేల మంది పనిచేస్తున్నారు ఆంధ్ర మొత్తం నాకు బ్రాంచులు ఉన్నాయి నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను ఆఫ్టర్ ఆల్ ఒక పరిశ్రమలా పెట్టుకుని నువ్వెలా మార్కెటింగ్ చేయగలవు ఆరు వేల మంది వర్కర్స్ పెట్టుకుని ఆంధ్ర మొత్తం బ్రాంచులున్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకులో నాణ్యత ఉందనేగా ఆ నాణ్యత ఉన్నంత వరకు నాకెవ్వరూ పోటీ కాదు ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను వస్తాను ఇక్కడ ఏం లేదండి ఇక్కడ లేదండి ఇప్పుడు ఊపిరి పిలిచి బిగ్బట్టు నెమ్మది వద్దరు ఓకే నెమ్మది ఇలా వచ్చి కూర్చో ఏం లేదు మామూలు కడుపు ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు ఎలా వాడాలో ఇందులో రాశాను అవును డాక్టర్ భయపెట్టేశాడు ఆపరేషన్ అది ఇదని కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు అలాగా ఈ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాల భగవంతుడు దయ వల్ల తమ్ముడు హస్తవాసి మంచిదని అప్పుడే పేరు వచ్చిందిరా తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో పని హడావుడ్లో పడి వేళకి భోజనం చేయడము అబ్బే అదే లేదన్నా ఒంటి గంట గల పేషెంట్ కట్టు భోజనం పెట్టు అది అలా జాగ్రత్తగా చూసుకో నేను చూసుకుంటాను కదన్నాయా నువ్వు వెళ్ళు అదేం కాదండి మరి ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి గోరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇంతలా కొడతారా వాళ్ళతో మనుషుల రాక్షసుల చాలా థ్యాంక్స్ అండి కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు వాళ్ళు అర్థం చేసుకోలేదండి మన రెండు ఊర్ల పొలిమెరలో ఉన్న ఈ మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరు వాళ్ళు మా ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరు వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం కాబట్టి మన ఇరు గ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు కమిటీ ప్రెసిడెంట్ గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి అందువలన మేము అందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాల ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకార్యాన్ని జయప్రదం జయవస్తుగా కోరుతున్నాం ఏంటి ఇంకా రాలేదా ఏంటయ్యా పది పది అవుతుంది బోర్డు మీద పది గంటలని రాసింది మీ డాక్టర్ ఇంకా రాలేదు అసలు మీ డాక్టర్ కి టైం సెన్స్ పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా ఇంతకీ మీరెవరు నేను డాక్టర్ అని ఓహో మీరు డాక్టరేనా డాక్టర్ అంటే డాక్టర్ ని కాదయా డాక్టర్ ని చేసుకోబోయేదానని అర్థం అవును ఎవరు నేను ఇక్కడ టోకెన్ ఇస్తూ ఉండడంలే తప్పుకో తప్పుకోవయ్యా అవును మీ డాక్టర్ కి ఎవరు అన్నయ్య ఉండునంట కదా ఎలాంటోడు అదేనయ్యా చాలా కోపిష్టి ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడా ఉండిపోతాడు అసలు డాక్టర్ అలా కదా కాని కాని నాకు మీ డాక్టర్కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను ఏం ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లల్ని కని వాళ్ళన్నయ్య చేతిలో పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మొట్టికల్లేస్తారు అలా నా కచ్చి తెచ్చుకుంటాను ఈ డాక్టర్ ఎప్పుడొస్తాడు ఏంటో అది చర్లే కానీ నువ్వు పని చేయి మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు నేను అంటే ఓ నా పేరు చెప్పలేదు నందిని ఏం చెప్తావ్ అదేనండి నందిని గారు వచ్చి వెళ్ళారు అని చెప్తాను హైక్ వస్తావు దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకార్యానికి నా వంతు చెంద పద్దెనిమిది వందలు దీంతో మొత్తం ఐదు లక్షలు పూర్తి సరేరా నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి లో వేసి వస్తాను అలాగే నేను నీతో వద్దాం అనుకున్నాను రా అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది పర్వాలేదులే వెళ్ళొస్తాను మంచి పెట్టడానికి గట్టిగా అది ఉంటే ఒకటి మీరు వెళ్ళి మీ సీట్లో కూర్చోండి కొంచెం కాలాన్ని ఇవ్వండి ఇప్పుడు ఎలా ఉంది బాబు నా బ్యాగ్ నా బ్యాగ్ ఎవరైనా చూసారా అందులో ఐదు లక్షలు ఉన్నాయి నా బ్యాగ్ వెంటనే బస్తాపండి ఎవరిని కింద తీరవద్దు అందరినీ చెక్ చేయండి నా అంచనా తప్పు కాలేదు వాడి మంచితనమే వాడిని చెప్పబోతుంది మన వాళ్ళని పంపించి గుడి తాలూకు డబ్బు కొట్టేశాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి ఇప్పుడు ఆ స్టేషన్లో ఎస్ఐ వాడి తమ్ముడి వాడే వెళ్లి వాడి అన్నయ్యని అరెస్ట్ చేసి వీధుల్లో నడిపించుకు తీసుకురావాలి అది నేను కళ్ళారా చూడాలి మనసారా సంతోషించాలి అయ్యో గోపాలం గారు గోపాలం గారు మీరు దేవస్థానం సొమ్ము దొంగిలించారని ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ తమ్ముడు గారు వస్తున్నారు అప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరావో అప్పుడే తన పలానే తేడా మర్చిపోవాలి నేరం వాడు నీ తమ్ముడైనా అన్నైనా సరే శిక్షించాల్సిన బాధ్యత లేది అదే నువ్వు నీ ఉద్యోగానికి ఇచ్చే గౌరవం కానీ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుంది అనుకోలేదు నా ఒంట్లో ప్రతి రక్త పట్టు నీ పిచ్చానన్నయ్య నిన్ను అవమానపరిచి ఉద్యోగం నిలబెట్టుకునే బదులు నా ప్రాణాలను వదులుకుంటారు కానీ ఈ పని మాత్రం చేయలేను ఇన్నేళ్లు కష్టపడి సంపాదించిన ఉద్యోగానికి రాజీనామా చేస్తావా కనీసం నీ పెళ్ళం ఏమనుకుంటుందోనని ఆలోచించవా ఇందులో అనుకోవడానికి ఏముంది మామగారు ఎండనక వాననకా కష్టపడి ఓ తండ్రి కంటే ఎక్కువగా ఇన్ని పెంచి పెద్ద చేశారు బావుగారు అలాంటి దేవుడు నరస్ చేసే ఆ ఉద్యోగం అవసరం లేదు బాగుంది అన్నకు తగ్గ తమ్ముడు తమ్ముడికి తగ్గ పెళ్ళం అన్నయ్యడి నమస్కారం అండి ఓ నువ్వా రా కూర్చో పర్వాలేదండి ఏంటి ఇలా వచ్చో ఆ రోజు నా కంపెనీని మూసేయమన్నారు ఇప్పుడు నేను మూసేయడానికి సిద్ధంగా ఉన్నాను దానికి ప్రతిఫలంగా నాకు ఐదు లక్షలు కావాలి అలాగే నీకు కావాల్సిన ఐదు లక్షలు నేను ఇస్తాను చాలా థ్యాంక్స్ అండి కానీ మీరు మీ కంపెనీని మూసేయక్కర్లేదు మీ అన్నగారికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్నాను మీ కుటుంబం గురించి కూడా విన్నాను సహజంగా అందరూ ఐకమత్యానికి ఉదాహరణ రామలక్ష్మణులు అంటారు కానీ ఆ రామలక్ష్మణులు ఎలా ఉంటారనేది పుస్తకాల్లో చదవడం తప్ప ఎవ్వరూ చూడలేదు మీ అన్నదమ్ములను చూస్తే ఆ రామలక్ష్మణులు ఇలాగే ఉండేవారేమో అని ఇక మీదట నేను ఎప్పుడూ నీ కళలో నీళ్లు చూడకూడదు సరేనా తీర్పుచ్చు మధు చిన్నప్పుడు నేను నేనొక్కడినే కష్టపడుతున్నానని నాకు సాయంగా ఉండాలని చదువు అవ్వలేదన్న వంకతో చదువు మానేసావు ఇప్పుడు నీ అభివృద్ధిలోకి వచ్చారు మరుదులిద్దరికి మంచి వచ్చాయి తన భర్త మాత్రం అలాగే ఉన్నాడని నీ భార్య బాధపడదు చూడుమధు చదువుకున్నోళ్ళే వృద్ధులోకి రావాలని ఏమీ లేదు కృషి పట్టుదల ఉంటే ఎవరైనా ఏదైనా సాధించవచ్చు నీకు ఉన్నాయి నువ్వు తరచుకుంటే కాని తట్టు ఏదీ లేదు పైగా నీకు సాయిగా మేము అందరం ఉన్నాం వారి నుంచి వంద పచ్చడి బాటిల్ వంద మసాలా ప్యాకెట్లు ఎక్కువ ఎక్కువేయండి మార్కెట్ లో మీ మంచి పేరు వచ్చింది చాలా వస్తానండి ఆ బాక్స్ లోపల అలాగే సార్ ఇక మీద మీ ఆర్డర్లు సగం వేయండి సరిపోతుంది అదేంటండి మీ పచ్చళ్ళు అమ్ముడిపోక చాలా స్టాక్ అలాగే ఉండిపోయింది ఇప్పుడు అందరూ రుచి పచ్చళ్ళు రుచి మసాలానే అడుగుతున్నారు నల్లు గురించి తక్కువగా అంచనా వేశారు కదా ఇప్పుడేమంటారు ఎలాగైతేనే అతను వృద్ధులోకి వస్తే చాలు వాడు బాగుంటే నాకు సంతోషమేగా ఎవడు రావాడు ఇన్నాళ్ళుగా వ్యాపారం చేస్తున్నాను నిన్నగాక మొన్న వచ్చినోడు వాడు వాడు నాకు పోటీయా వాణ్ణి పెరగనివ్వకూడదు వాణ్ణి ఇక్కడికి రప్పించండి నేను మాట్లాడతాను నమస్కారం అండి నీ పచ్చళ్ళ కంపెనీ మూసేయాలి కావాలి ఐదు లక్షలు ఇస్తాను చాలా ఐదు లక్షలు కాదు యాభై లక్షలు ఇచ్చిన నా కంపెనీ మూయడం జరగదు బాగా ఆలోచించుకొని చెప్పు ఈ వ్యాపారంలో పుట్టి పెరిగిన వాడిని నాతో పోటీ పడకు నా చేతి కింద ఆరు వేల మంది పనిచేస్తున్నారు ఆంధ్ర మొత్తం నాకు బ్రాంచులు ఉన్నాయి నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను ఆఫ్టర్ ఆల్ ఒక పరిశ్రమలా పెట్టుకుని నువ్వెలా మార్కెటింగ్ చేయగలవు ఆరు వేల మంది వర్కర్స్ పెట్టుకుని ఆంధ్ర మొత్తం బ్రాంచీలున్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకులో నాణ్యత ఉందనేగా ఆ నాణ్యత ఉన్నంత వరకు నాకెవ్వరూ పోటీ కాదు ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను వస్తాను ఇక్కడ ఏం లేదండి ఇక్కడ లేదండి ఇప్పుడు ఊపిరి పిలిచి పిక్పెట్టు నెమ్మది వద్దరు ఓకే లేదు నెమ్మది ఇలా వచ్చి కూర్చో ఏం లేదు మామూలు నొప్పే ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు ఎలా వాడాలో ఇందులో రాశా అవును డాక్టర్ భయపెట్టేశాడు ఆపరేషన్ అది ఇదని కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు అలాగా ఈ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాలా భగవంతుడు దయ వల్ల తమ్ముడు హస్తమాసి మంచిదని అప్పుడే పేరు వచ్చిందిరా తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో పని హడావుల్లో పడి వేళకి భోజనం చేయడము అబ్బే అదే లేదన్నయ్యా ఒంటి గంట గల పేషెంట్ కట్టు భోజనం పెట్టు అది అలా జాగ్రత్తగా చూసుకో నేను చూసుకుంటాను కదా నువ్వు వెళ్ళు అదేం కాదండి ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి ఊరు కురికినందుకు ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇంతలా కొడతారా మనుషులా రాక్షసులా చాలా థ్యాంక్స్ అండి కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు వాళ్ళు అర్థం చేసుకోలేదండి గోరు మన రెండు ఊర్ల పొలిమేరల్లో ఉన్న ఈ మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరు వాళ్ళు మా ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరు వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం కాబట్టి మన ఇరుగ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు కమిటీ ప్రెసిడెంట్గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి అందువలన మేమందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాల ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాల్ రావు గారికి ఉదారంగా విరాళాలు ఉండచేసి ఈ శుభకారాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం ఏంటి ఇంకా రాలేదా ఏంటయ్యా టైం పదే పది అవుతుంది బోర్డు మీద పది గంటలను రాసింది మీ డాక్టర్ ఇంకా రాలేదు అసలు మీ డాక్టర్ కి టైం సెన్స్ పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా ఇంతకీ మీరెవరంటే నేను డాక్టర్ వెమిని

ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడ ఉండిపోతాడు అసలు డాక్టర్ చదివే తమ్ముడిని అలా భయపడచ్చా తప్పు కదా కాని కానీ నాకు మీ డాక్టర్కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను ఏం ఏం చేస్తానా సంవత్సరం తిరగకుండానే కవల పిల్లల్ని కని వాళ్ళ అన్నయ్య చేతిలో పెడతాను వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మొట్టికలేస్తారు అలా నా కసి తీర్చుకుంటాను ఎప్పుడు వస్తాడు ఏంటో సర్లే పని చేయి మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు నేను అంటే నా పేరు నందిని ఏం చెప్తావు అదేనండి నందిని గారు వచ్చి వెళ్ళారు అని చెప్తాను పైకి వస్తావు దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకారానికి నా వంతు చంద పద్దెనిమిది వందలు దీంతో మొత్తం ఐదు లక్షలు పూర్తి సరేరా నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి బ్యాంక్ లో వేసి వస్తాను అలాగే నేను నీతో వద్దాం అనుకున్నా రా అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది పర్వాలేదులే వెళ్ళొస్తాను